తప్పక గెలవాల్సిన మ్యాచ్లో ఐపీఎల్ 2025 సీజన్లో ముంబై ఇండియన్స్ దుమ్ము రేపింది. ఢిల్లీ క్యాపిటల్స్తో బుధవారం ఏకపక్షంగా సాగిన మ్యాచ్లో ముంబై ఇండియన్స్ 59 పరుగుల తేడాతో గెలుపొందింది. అయితే ఈ విజయంతో ముంబై ఇండియన్స్ ప్లే ఆఫ్కు అర్హత సాధించగా ఢిల్లీ క్యాపిటల్స్ అధికారికంగా ప్లే ఆఫ్ రేస్ నుంచి తప్పుకుంది. 59 పరుగుల భారీ తేడాతో ఓడిపోవడం ఢిల్లీ కొంప ముంచింది. ఆఖరి మ్యాచ్లో గెలిచిన ముంబైని అధిగమించే పరిస్థితికి ఢిల్లీ ఇంకా చేరుకోలేదు. సో వెళ్ళిపోయినట్టే. భారీ తేడాతో ఓడిపోవడంతో రన్ రేట్ బాగా తగ్గింది. దీంతో ముంబై ప్లే ఆఫ్కు అర్హత ఈజీగా సాధించేసింది. అయితే ఈ మ్యాచ్లో గనక చూసినట్టయితే ముందుగా ముంబై జట్టు బ్యాటింగ్ చేసింది. అయితే ముంబై జట్టు బ్యాటింగ్ చేసినప్పటికీ ముంబై ఇండియన్స్ జట్టు ఇన్నింగ్స్ సమయంలో ఆఖరి 2 ఓవర్లో మొత్తం ఆటను మలుపు తిప్పాడు సూర్యకుమార్ యాదవ్. ఎందుకనంటే ఇక్కడ 19వ ఓవర్లో ముఖేష్ కుమార్ వేసిన ఓవర్లో 27 పరుగులు రాబట్టి మొత్తం అంతా ఆటను మలుపు తిప్పేశాడు. మరోవైపు ఢిల్లీ కొంప ముంచాడు ముఖేష్ కుమార్. అయితే ఇక అసలు ఏం జరిగింది అని చూస్తే ఈ మ్యాచ్లో ముందుగా బ్యాటింగ్ చేసిన ముంబై 20 ఓవర్లలో 5 వికెట్లకు 180 పరుగులు చేసింది. నమన్ ధీర్ 24 పరుగులతో నాట్అవుట్గా నిలిచాడు, మెరుపులు మెరిపించాడు. ఢిల్లీ క్యాపిటల్స్ బౌలర్లలో ముఖేష్ కుమార్ 2 వికెట్లు తీగా దుష్మంత్ చమీరా, ముస్తాఫిజుర్ రెహమాన్, కుల్దీప్ యాదవ్ తలొక వికెట్ తీశారు. చివరి 2 ఓవర్లలో ముంబై 48 పరుగులు చేయడం అత్యంత గొప్ప విశేషం. అంటే అప్పటి వరకు కూడా అసలు 150 పరుగులైనా ముంబై జట్టు చేస్తుందా అనే స్టేజ్కి వెళ్ళారు. కానీ ఎప్పుడైతే ఆఖరి 2 ఓవర్లలో ముఖ్యంగా 19వ ఓవర్లో 27 పరుగులు రాబట్టడం మొత్తం ఆట గమనాన్ని మార్చేసింది. దాంతో ఇక 180 పరుగుల లక్ష్యాన్ని ఢిల్లీ జట్టుకు ఇచ్చింది. లక్ష్య ఛేదనలో ఢిల్లీ క్యాపిటల్స్కు ఆశించినంత మేర శుభారంభం దక్కలేదు. ఓపెనర్లు కేఎల్ రాహుల్ 11 పరుగులు, ఫాఫ్ డూప్లెసిస్ 6 పరుగులతో తీవ్రంగా నిరాశపరిచారు. అభిషేక్ పోరెల్ కూడా అవుట్ అవ్వడంతో పవర్ ప్లేలోనే ఢిల్లీ 3 వికెట్లు కోల్పోయి 49 పరుగులు చేసింది. ఆ వెంటనే నిలకడగా ఆడిన విప్రాజ్ నిగమ్ని కూడా మిచెల్ సాంట్నర్ రిటర్న్ క్యాచ్గా పెవిలియన్కు చేర్చాడు. ట్రిసబ్ స్టబ్స్ను 2 పరుగులు తను వ్యక్తిగతంగా చేసిన సమయంలో బూమ్రా అవుట్ చేసి పడేశాడు. ఢిల్లీ 65 పరుగులకే 5 వికెట్లు కోల్పోయి పీకల్లోతు కష్టాల్లో పడిన సమయంలో సమీర్ రిజ్వీ నిలకడగా ఆడాడు. సమీర్ రిజ్వీ కానీ అతన్ని కూడా మిచెల్ సాంట్నర్ క్లీన్ బౌల్ చేస్తాడు. ఇక ఆశుతోష్ శర్మ కూడా స్టంప్ అవుట్ అవడంతో ఢిల్లీ ఓటమి ఖాయమైపోయింది. ఇక మాధవ్ తివారీ, ముస్తాఫిజుర్ రెహమాన్ను కూడా బూమ్రా చాలా సునాయాసంగా అవుట్ చేసి పారేసి ఇక ముంబై జట్టుకు వీళ్ళందరూ కూడా ప్లే ఆఫ్స్ని గిఫ్ట్గా ఇచ్చారు.